సాగు చేసే ప్రతి రైతుకు నెలకు ముప్పై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల ఆదాయం సమకూర్చడమే మా లక్ష్యం. ఆ లక్ష్యంతోనే నిరంతరం పనిచేయడం జరుగుతుంది. సాగు చేస్తున్న నా పేరు మంజునాథ్. ఐసిఏఆర్ IIHR డెవలప్ చేసిన ఈ యొక్క వెరైటీని గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా సాగు చేస్తూ నాలుగు వేల ఎకరాలకు పైగా రైతాంగానికి ఈ యొక్క వెరైటీని అందించి నాలుగు వందల కోట్ల రూపాయల నికర సంపదను ప్రతి సంవత్సరం మా యొక్క రైతులు, సాగు చేసే రైతులు ఆర్కా సావి సాగు ద్వారా సాధించడం జరిగింది. సో ఈ యొక్క వెరైటీని రైతు మిత్రులారా జాగ్రత్తగా గమనించండి. మన భారతీయ శాస్త్రవేత్తల జ్ఞాన సంపత్తి చంద్రుని సౌత్ పోల్ మీద ల్యాండ్ చేయగలిగిన సామర్థ్యం ప్రపంచ దేశాలలో మన శాస్త్రవేత్తలకే సొంతమైనది. కారణం మన యొక్క శాస్త్రవేత్తల విజ్ఞాన జటిలత. ఓకే, సో ఆర్కా సావి సాగు ఎందుకు రైతాంగానికి మేము సూచించడం జరిగింది అంటే, భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని భారతీయ శాస్త్రవేత్తల చేత డెవలప్ చేసిన ఈ యొక్క వెరైటీ భారతదేశం నలుమూలల కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు రావడం జరుగుతుంది. దీనికి అనుకూలమైన నేలలు ఏవి అంటే పూర్తి చౌడు భూములు, పూర్తి బంకమట్టి కాకుండా ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా ఇవి తట్టుకొని రాగలవు. మీరు కూడా సాగు చేసి ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయం సమకూర్చే ఈ యొక్క జాబితాలో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అయ్యే నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క ఇంట్రెస్ట్ని పొ- పొందుపరిస్తే మీకు అందుబాటులో దగ్గరలో సాగు చేస్తున్న రైతుల యొక్క పూర్తి వివరాలు మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో లొకేషన్ షేర్ చేసిన తర్వాత మీరు ఆ లొకేషన్లో సాగు చేసే రైతు యొక్క అమూల్యమైన వివరాలు మీరు తెలుసుకొని ఆర్కా సావి సాగుకు శ్రీకారం చుట్టవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఎందుకు ఆర్కా సవినే అని మీరు క్వశ్చన్ చేస్తే, మన భారతదేశంలో ప్రస్తుతానికి సాగు చేస్తున్న సెంటు, మిరాబుల్లు, వానిషా, బుల్లెట్టు ఈ యొక్క రకమైన వెరైటీలు యూరోపియన్ కంట్రీస్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ యొక్క యూరోపియన్ బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాలేవు. కేవలం ఆర్కా సావి మాత్రమే మన భారతదేశ వాతావరణ పరిస్థితులను జటిలంగా తట్టుకొని వారం రోజుల పాటు నిల్వ ఉం- నిల్వ సామర్థ్యం కలిగిన ఈ యొక్క వెరైటీ మంచి దిగుబడితో పాటు మార్కెట్లో డిమాండ్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో రైతు మిత్రులారా, ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయం మీరు సొంతం చేసుకోవాలి అంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్కా సావి సాగు పూర్తి వివరాలు తెలుసుకొని సాగుకు శ్రీకారం చుట్టగలరు అని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you very much. జై హింద్.